దేవా మిథునాలైతే ఇద్దరు కలిసి ఉండాలని చెప్పనని ఇంకింట్లో వాళ్ళందరూ అయితే ఇంకా వాళ్ళిద్దరిని ఇంట్లో పెట్టి తలుపేసుకొని తాళం అయితే వేసుకొని వెళ్ళిపోతారు. ఇంకా తనకి దేవాకైతే ఇంకా టీ తాగమని చెప్పని మిథున అంటే ఇంకా నాకేం వద్దు అని చెప్పని ఫస్ట్ ఏమో అంటాడు. ఇంకా మిథున అటు పక్కకు వెళ్ళిన తర్వాత ఇంకా టీ దగ్గరికి అయితే వస్తే ఎంతైనా కొంచెం మొండిగా ఉన్న టీ అయితే మాత్రం చాలా బాగా పెట్టింది అని చెప్పని తను పొగుడుకుంటూ ఉంటాడు. ఇంకా పురుషోత్తం అయితే తన మనిషిని పంపించి ఫోన్ చేశాడు, దేవ వస్తానని చెప్పని పెళ్లి తీసుకురాబో అని చెప్పనంటే ఇంక ఇక్కడ బయట తాళం వేసేస్తున్నారు, ఎవరు లేరు అని చెప్పనని అంటే అయ్యో ఎవరో వచ్చారు వాళ్ళు కూడా వెళ్ళిపోతున్నారే, ఇప్పుడు ఫోన్ చూస్తే ఫోన్ పగిలిపోయింది ఎలా ఇప్పుడు అంటే ఇంకా మిథున అయితే చూసారా బంగారు, ఇప్పుడు మనకు ప్రకృతి కూడా మన ఇద్దరిని కలిసి ఉండాలని చెప్పని తను కూడా ఆశీర్వదిస్తుంది అని చెప్పనని. ఇంకా ఇటు దేవా ఫోన్ పనిచేయట్లేదని అటు మిథున ఫోన్ పనిచేయట్లేదని ఇంకా భాను ఆదిత్య అయితే ఇద్దరు కంగారు పడుతూ ఉంటారు. వచ్చి ఇంటి ముందే ఫోన్ చేసి ఒకరికొకరు చేసుకుంటూ ఉంటే ఫోన్లు అయితే రెండు పగిలిపోయి ఉంటాయి. ఇంకా నేను నాకు బట్టలు మడతేసుకోవాలి, కొంచెం నాకు సహాయం చెయ్యంటే ఇంకా తరసి చేస్తానంటాడు. నువ్వు గట్టిగా లాగితేనే నా చీరలకున్న ముడతలన్నీ పోతాయి అని చెప్పి నీకు మిథున అంటే ముడతలు పోవడం కాదు చీరని చింపేలా చేస్తానని చెప్పని ఆ చీర పట్టుకొని గట్టిగా అయితే లాగుతాడు. ఇంకా ఆ చీరతో పాటే ఇంకా మిథున కూడా వచ్చి ఇంకా దేవా దగ్గర అయితే పడిపోతూ ఉంటే ఇంకా దేవాని తను పట్టుకుంటాడు. ఇంకా పట్టుకుంటూ ఉంటే చూసావా ఇప్పుడు కూడా నేను ఎక్కడ పడిపోతానని చెప్పని నువ్వే నన్ను పట్టుకున్నావు అని చెప్పంటే లేదు ఏదైనా తగిలితే మళ్ళీ అది కూడా నా మీదకే వస్తుందని పట్టుకున్నానని చెప్పని కవర్ చేస్తాడు.